హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడు నేను చేయబోయే వంట కోడిగుడ్లతో పచ్చికారం ఫ్రై అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూడండి. ఇవి కరివేపాకు, అది ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి ఎండుమిర్చి కారం పట్టింది ఇది. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉడకపెట్టుకున్న ఎగ్స్ అండి ఇవి. దాంట్లో సాల్టు, కళాయి పెట్టుకుని ఆయిల్ పెట్టాను చూడండి. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకున్నాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేద్దాం. ఈ కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఫ్రై కూర చాలా బాగుంటుందండి. ఎగ్ ఇది పచ్చికారం కర్రీ అంటాం మేమైతే. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఒకసారి తిప్పుకుందాం మనం. ఉల్లిపాయ వేగిందో లేదో చూద్దాం. ప్లేట్ తీసి చూడండి, ఇంకా కొంచెం మగ్గాలండి ఉల్లిపాయ అయితే. బాగా వేగాలి కొంచెం, ఇంకా కొంచెం ఇంకొక రెండు నిమిషాలు వేగితే కానీ మళ్ళీ మళ్ళీ చూద్దాం మనం. ఒకసారి తిప్పుకుందాం దీన్ని, ఎందుకంటే కింద అడుగంటే వేస్తుందండి. స్లోగా స్లోగా ఉడకాలి ఇది. చాలా స్లోగా సిమ్లో పెట్టుకుని వండుకోవాలి ఈ కూర అయితే. కూర చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కూరలోకి సాల్ట్ కారం వేసుకుందాం. సాల్ట్ వేసానండి. ఇప్పుడు దాంట్లోకి పచ్చికారం అన్నాను కదా, వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి పట్టిన మిక్సీలో పట్టిన కారం ఎండుమిర్చితో ఈ కూరలోకి ఇది బాగుంటుందండి ఇలా వేసుకుంటే. దీన్ని తిప్పుకుందాం ఒకసారి మనం. చూడండి ఫ్రెండ్స్, కారం వేసినాక ఇలా ఉంటుంది. ఇది ఏగుతుందండి, ఏగేసింది. ఇప్పుడు మనం ఎగ్స్ ఉడకబెట్టుకుని ఒలుచుకున్నాం కదా, దానికి నిలువుగా ఘాట్లు పెట్టానండి. ఇలా నిలువుగా అడ్డంగా కాకుండా ఇప్పుడు వేసుకున్నాం. ఈ గుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్, ఆ వాటర్లో సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటే గుడ్లు బాగుంటాయండి, మంచిగా వస్తాయి, చక్కగా మెత్తగా ఉంటాయి, గట్టిగా రబ్బర్ లాగా సాగినట్టు అవ్వు. అందుకని కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోండి ఎవరైనా సరే, బాగుంటాయి గుడ్లు అయితే. ఇలా ఇప్పుడు ఎగ్స్ వేసేసుకున్నాం కదా దీంట్లో, ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా ఏగనిద్దాం. మగ్గితే బాగుంటుందండి రెండు కలిసి. చూస్తూనే ఉండండి నా వీడియో అయితే. ఇదిగో ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర పుదీనా కట్ చేసేసానండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. స్టవ్ ఆపేద్దాం. కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది. కూర అయితే ఇలా ఉంటుందండి.
బౌల్లో తీస్తున్నా చూడండి, ప్లేట్లో తీస్తున్నాను. ఎగ్స్, కారం, ఇది సాంబార్ రైస్ కానీ ఏదైనా సైడ్ డిష్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి తింటే వదలరు అసలు మీరైతే. గుజ్జు ఇలా ఉంటుందండి చూడండి. ఇదిగో కూర రెడీ అయిపోయింది.